Hi, hello, welcome to Sabira kitchen and vlogs అండి. అస్సలం అలైకుం. ఇవాళ వచ్చేసి మిఠా తుల్లి అండ్ ఉప్మా చేశానండి. చాలా సింపుల్ రెసిపీస్, చాలా క్లీన్గా నీట్గా సింపుల్గా అయిపోయింది. చాలా యమ్మీగా కూడా వచ్చింది. నేను నా స్టైల్లో చేశాను. ఎలా చేసామో చూద్దామండి. సోజీ ఒకసారి డ్రై రోస్ట్ చేసుకోవాలండి. ఒక 5 మినిట్స్ పక్క తీసుకుని పెట్టుకొని పక్కన ఒక 2 స్పూన్స్ ఘీ వేసుకొని డ్రై ఫ్రూట్స్ వేయించుకున్నానండి. డ్రై ఫ్రూట్స్ కూడా వేయించి తీసుకున్న తర్వాత అదే మూకుడులో, I mean అదే బాండీలో వేయించుకున్న సోజీ ఉంది కదండి, డ్రై రోస్ట్ చేసింది, ఒక కప్పు నేను తీసుకున్నానండి. నేను ఒక కప్పు మాత్రమే చేశాను. ఆ ఒక్క కప్కి ఒక 2 గ్లాసెస్ వాటర్ వేసానండి. యాక్చువల్గా అది సోజీ వేసిన తర్వాత కూడా 2 to 3 minutes అలా వేయించాలి. వేయించిన తర్వాత ఒక 2 గ్లాస్ వాటర్ యాడ్ చేసుకున్నాను. ఒక కప్కి 2 కప్స్ వాటర్ అనుకోండి. వేసుకున్న తర్వాత నేను కలర్ యూజ్ చేశానండి. అది ఆప్షనల్ అండి, మీ ఇష్టమైతే వేసుకోవచ్చు ఏ కలర్ అయినా. తర్వాత వచ్చేసి కలిపేసిన తర్వాత దగ్గర పడుతున్నప్పటికి నేను షుగర్ ఒక కప్పు సోజీకి 3/4 కప్పు షుగర్ తీసుకున్నానండి. అది కూడా యాడ్ చేసుకున్నాను. నా దగ్గర అదే సాఫ్రాన్ లిక్విడ్ ఉంది కదండి, ఎసెన్స్, అది కొంచెం వేసి 4 లవంగాలు వేసానండి. దాల్చిన చెక్క కూడా వేసుకోవచ్చు, ఫస్ట్ ఆయిల్లో కూడా వేసుకోవచ్చు. కొంచెం ఎక్కువ ఫ్లేవర్ వచ్చేస్తుందని చెప్పి నేను ఇలా దమ్ అయినప్పుడు వేసానండి. అంతే, మూత వేసి పక్కన పెట్టేశానండి చిన్న మంట మీద 2 మినిట్స్. మళ్ళీ ఇంకో బాండి పెట్టుకొని కొంచెం ఆయిల్, ఒక స్పూన్ ఘీ వేసుకున్నాను. పోపు సామాన్లు చూసారు కదండి, మినప్పప్పు, తర్వాత పచ్చిశనగపప్పు, కరివేపాకు, ఉల్లిపాయలు, ఎండుమిరపకాయలు, పచ్చిమిరపకాయలు, ఆవాలు, ఇవన్నీ కూడా కొన్ని కొన్ని ఒక కప్పు సోజీతోనండి చేస్తున్నాను. అందుకు కొన్ని కొన్ని వేసుకొని బాగా వేయించుకోవాలండి. బాగా వేయించిన తర్వాత సేమ్ అదే గ్లాసు, అదే కప్పు సోజీ కాబట్టి అదే గ్లాస్తో 2 గ్లాసెస్ వాటర్ వేసుకున్నాను. కొంచెం ఉప్పు యాడ్ చేస్తాను చూడండి. ఉప్మా ఎవరికి రాదండి, అందరికీ వచ్చు, చాలా సింపుల్. అంటే నేను ఆ రోజు ఉప్మా కూడా చేశాను కాబట్టి మీకు చూపిస్తున్నాను. ఉప్మా వేసేసుకోవాలండి, I mean sooji వేసేసుకోవాలి. మరుగుతున్నప్పుడు కొంచెం ఉప్పు వేసుకొని, ఇదిగోండి ఉప్పు వేస్తున్నాను జాడీలోంచి. ఉప్పు వేసిన తర్వాత మరుగుతుంది కాబట్టి సేమ్ 1 కప్ అనుకున్నాం కదా, ఆ 1 కప్ సోజీ యాడ్ చేసేసుకోవాలండి. ఇది వేయగానే కొంచెం కలపాలి, లేదంటే ఉండలు కడుతుందండి.
అంతేనండి. కొంచెం నాకు వాటర్ తక్కువ అనిపించి ఒక్క పావు గ్లాసు అంటే చిన్న టీ కప్తో కప్పు వేసానండి. వేసి కలుపుకొని సేమ్ 5 మినిట్స్ మళ్ళీ దమ్కి పెట్టాను. ఈలోపు మిఠాతుల్లి పక్కన పెట్టాను కదండి, అయిపోయింది చూసారా, చక్కగా దమ్ అయిపోయింది, కింద అంటుకోకుండా మరి చక్కగా అయిపోయింది దమ్ము. కరెక్ట్ కన్సిస్టెన్సీలో కుక్ అయిందండి. ఇది నేను చూడ్డానికి అందంగా ఉంటుందని చెప్పి ఒక బౌల్లో నేను మొత్తం తీసుకొని ఇలా బోర్లించానండి. దాని మీద డ్రై ఫ్రూట్స్తో నేను డెకరేట్ చేశాను. అంతేనండి, మిఠాతుల్లి అయిపోయింది. చాలా సింపుల్ అండ్ ఈజీ. సేమ్ అట్లానే పక్కన ఉప్మా ఉంది కదండి, అది కూడా చక్కగా దమ్ అయిపోయింది. అది కూడా చక్కగా చూడండి, కలుపుతుంటే కింద అసలు అంటుకోలేదు, చక్కగా దమ్ అయిపోయిందండి. కరెక్ట్గా వాటర్ పోసుకుంటే కరెక్ట్గా కుక్ అవుతుందండి. సేమ్ దానికిలాగే ఇది కూడా ఒక బౌల్లో వేసుకొని బోర్లించుకొని ఇలా ట్రాన్స్ఫర్ చేసుకొని దీని మీద కూడా కొన్ని జీడిపప్పు అలా పెట్టానండి. అలా సింపుల్గా అయిపోయినాయండి 2 రెసిపీస్ కూడా. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నన్ను సపోర్ట్ చేయండి. మంచి మంచి రెసిపీస్ పెడతాను. ఆ రోజు కొంచెం నీరసంగా ఉండడం వల్ల సింపుల్ రెసిపీ తీసుకు.